హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. మొన్న రెండు అధ్యాయాలు మాఘ పురాణం చెప్పానండి. తర్వాత కుదరలేదు, అందుకని చెప్పలేదు. మళ్ళీ ఈరోజు మూడవ అధ్యాయము స్టార్ట్ చేస్తున్నానండి. మాఘ పురాణము మూడవ అధ్యాయము, వింధ్య పర్వతం. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లు చెప్పదొడంగెను. భూపాల, నేను తెలుపబో విషయము చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగెను. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించినది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపడినవి. అందువలన యజ్ఞయాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయిరి. వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సహితం ఆ కరువుకు హాహాకారములు చేసిరి ఆశ్రమములు వదిలి వలసపోవచుంటిరి. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేనా నది తీరమందున్న ఫలవృక్షములు పంట భూములు నీరు లేక బీడు పడిపోయినవి. త్రాగటానికి నీరు కూడా లభించుట లేదు. మహాతపస్వియగు భృగు భృగు మహర్షి కూడా ఆ కాటమును తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమందుండుట వలన అచటి నుండి కదులుటకు ఇష్టం లేకపోయినప్పటికీ విధిలేక హిమాలయ ప్రాంతములకు వలసపోయాడు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య అచటనున్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉన్నది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండచర్య యందు ఇంద్రనీలములు ఉండుట వలన దగదగా మెరుస్తున్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణ భక్తి భావముతో ప్రార్థించుచుండిరి. అంతేకాక ఆ పర్వతము వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచుందరు అని వశిష్ఠుల వారు దిలీపునకు వివరించిరి. అంతట దిలీపుడు వశిష్ఠునితో ఇట్లు పలికెను. ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలుగజేసినవి. ఇంకనూ విశేషములున్న తెలుపుగోరెదను అని ప్రార్థించెను. మరలా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పిరి. రాజా, నీ నీ అభయిష్టం ప్రకారమే వివరింతును, సావధానుడవై ఆలకింపుము. ఆ పర్వతరాజు కడు వింతయైనది. దానిపైనున్న వింత చెట్లు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతోనున్న ఆ ఆ అప్రుటం ముప్పది యోజనములు పొడవు కలిగి పది యోజనములు ఎత్తుగలదై అలవారుచుండెను. అటువంటి పర్వతం వద్దకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనానందమరుగు దృశ్యములను చూచి సంతోషించాడు. తాను తపస్సు చేసుకున్నట్టుకు అదే మంచి అనుకూలమైన స్థలమును నిర్ణయించి ఆశ్రమం కట్టుకొని తపస్సు చేసుకొనుచుండెను. అట్లు కొంతకాలం గడిచిపోయెను. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ పర్వతం మీదకి వచ్చి తపమాచరించుకుందునని భృగు మహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరముతో తన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. గంధర్వ యువకుని వృత్తాంతము. భృగు మహర్షి, నా కష్టమును ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖం నాకు కలిగినది. ఏ కారణంచే నాకు అటులా కలిగినచో బోధపడుకున్నది. ఆమె నా భార్య, అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడనైతిని. కాన ఈ రూపమునకు కారణమేమియో వివరించి నా మనోబాధను తొలగింపచేయుడు అని పరిపరి విధములా ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుని దీనాలాపం నాలకించెను. అతని వృత్తాంతము వినగానే ముని హృదయము కలిచివేయనట్లయినది. ఆ గంధర్వుని ఆ, కెటులైనను తన శక్తి కొలది సాయము చేయవలనని నిశ్చయించుకొని ఇట్లనెను. ఓయి గాంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వల్లనే నీకు ఈ కష్టకత కలిగినది. పాపం, పేదరికం, దురదృష్టం అను మూడును మనుజుని కృంగదీయును. ఈ మూడింటిని నివృత్తి చేసుకునవలనన్న మాఘమాస స్నానమే పరమౌషధం. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమపావనమైన మార్గం. కావున నీవు నీ భార్యతో కూడా పర్వతము నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయుము. అదీనుగాక ఇది మాఘమాసం కదా, వెళ్ళబోయిన తీర్థమైనట్లు అన్నియూ సమకూ సమకూరుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును. నీ మనోవాంఛ నీ మనోవాంఛ ఈడెరును. భయపడుకుమని మాఘస్నాన ఫలము గురించి వివరించెను. ఆ గంధర్వుడు భృగుమహర్షి ఉపదేశమును శ్రద్ధగా వినెను. తన భార్య కూడా మునీశ్వరుని వచనం ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యా సమేతుడై ఆ ఆ దాపుననే ప్రవహించుచున్న నదిలో స్నానం చేసెను. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గాంధర్వ దంపతులు అమితానందం నొందిరి. అంత వారిద్దరు భృగు మహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసిరి. ఆ భృగువారలకు దీవించి పంపివైచెను. ఈ విధంగా గంధర్వ యము యువకుని చరిత్రను వశిష్ఠుల వారు దిలీపునకెరింగి, వింటిరా రాజా, గంధర్వ కుమారుని వృత్తాంతము. మాఘమాసంలో పుణ్య నదుల నందు స్నానమాచరించిన ఎడల ఎట్టి ఫలం కలుగునో ఊహించుకొనుము.
అది కాబట్టి మనం కూడా ఏదైనా ఈ మాఘమాసంలో ప్రవహించేటువంటి నదిలో స్నానం చేస్తే చాలా మంచిదండి. మీరు కూడా సమయం ఉంటే కుదిరితే కనుక అలా చెయ్యండి. చేసి వస్తే చాలా మంచిదని నా కోరిక, నా మనవి. ఈ మూడవ అధ్యాయము పూర్తి అయిపోయిందండి. మరలా నాలుగో అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి. నమస్కారం.